జై శ్రీరామ్. ఈరోజు భారతీయ జనతా పార్టీ, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించబడింది. ఇక్కడ విచ్చేసిన బజరంగ్ దళ్ కార్యకర్తలకు, భారతీయ జనతా పార్టీ నాయకులకు, అదేవిధంగా ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియాకు కృతజ్ఞతలు. మా విజ్ఞప్తి కూడా, కాగజ్ నగర్ మండలానికి చెందిన జగన్నాథ్పూర్ గ్రామంలో 120 సంవత్సరాల చరిత్ర గల దేవాలయము భీమన్న టెంపుల్. అక్కడ ఆ టెంపుల్కు సంబంధించి 3 ఎకరాల భూమి వివాదంలో గత 3 నెలల నుండి కూడా మేము ఎంఆర్ఓ గారికి లా అండ్ ఆర్డర్ ఇష్యూ రాకుండా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. ఆ యొక్క గుడి ముందు ఉన్నటువంటి ప్లేస్ని వేరే వర్గానికి చెందిన వారు కబ్జా చేయడం జరిగింది. మరి ఆ గుడి ముందట ప్రతి సంవత్సరం ఉత్సవాలు కూడా చేయడం జరుగుతుంది. ఆ యొక్క గుడి ప్లేస్ని, గుడి ముందట ఏదైతే ప్లేస్ ఉందో, గుడికి సంబంధించిన 3 ఎకరాల భూమి ఏదైతే ఉందో, గుడి ముందున్న భూమి మా పొజిషన్లో ఉండాలని, గుడికి సంబంధించిన భూమి గుడికే ఉండాలని మేము గతంలో ఎన్నోసార్లు కూడా విజ్ఞప్తి చేసినాము. అయినా కూడా మరి గతంలో లేడు, సంవత్సరం కూడా కాలేదు, ఇప్పుడు కాగజ్నగర్ మండల్ ఎంఆర్ఓ గారు మరి వాళ్ళు అంటే మరి ఇల్లీగల్ పొజిషనా లీగల్ పొజిషనా అన్న విషయం వారికి అర్థమవుతుందో లేదో, మరి గుడి ముందు జాగా గుడికి వస్తుందా లేకుంటే ఇతర మతానికి వస్తుందా వాళ్ళు తెలుసుకోవాలి. మరి ఆ యొక్క పట్టాదారు పట్టా ఎవరి పేరు మీద అవుతుందో, మరి ఎంఆర్ ఆఫీస్లో పనిచేస్తున్నాడని ఆ ఎంఆర్ ఆఫీస్లో పనిచేస్తున్నటువంటి రషీద్కి సపోర్ట్ చేస్తున్నారా, లేకుంటే మండల ఎంఆర్ఓ గారు ఏకపక్షంగా ఒక వర్గానికే సపోర్ట్ చేయడం అనేది ఇది కరెక్ట్ కాదు. ఆ గుడికి సంబంధించినటువంటి భూమిని గుడికే అప్పచెప్పాలి. లేని ఎడల బజరంగ్ దళ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉధృతంగా ధర్నాలు కానీ ఇంకా అన్ని చర్యలు కూడా తీసుకుంటాము. న్యాయ పోరాటంగా న్యాయంగా పోరాడుతాము. మా భూమి, మా గుడి భూమి మాకు అప్పచెప్పాలి. అదేవిధంగా కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి మేము ఈ కాగజ్నగర్ మండల్ ఎంఆర్ కంప్లైంట్ ఇస్తాము. అదేవిధంగా మరి ఎంఆర్ఓ గారు వరుసగా హిందువుల పైననే, హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగానే మాట్లాడడం సరికాదు. గతంలో కూడా కాపువాడలో పోచమ్మ టెంపుల్ పెట్టుకుంటే ఆ పోచమ్మ టెంపుల్ పై దాడికి యత్నం చేసిండు. దగ్గరుండి మరి మరెందుకు హిందువులపై ఇంత వివక్షత చూపెడుతున్నారు? మాకు అర్థం కావడం లేదు. తప్పకుండా హిందువులందరూ కూడా ఏకమైతాము. ఇటువంటి వారికి ఏకపక్షంగా సపోర్ట్ చేయడం సరికాదని మండల ఎంఆర్ఓ గారికి మేము బజరంగ్ దళ్ మరియు బీజేపీ నాయకులు చేస్తున్నాము. అదేవిధంగా మరి కాగజ్ నగర్లో గత కొన్ని రోజుల నుండి హిందువులపై వరుస దాడులు జరుగుతున్నాయి. ఆ దాడులపై మరి రిటర్న్ పిటిషన్, కౌంటర్ పిటిషన్ తీసుకోవడం అనేది సమంజసం కాదు. మరి మొన్న చూసుకున్నట్టయితే ప్రెస్ కూడా జరిగిపోయింది. ప్రెస్ మీద కూడా దాడి చేయడం అనేది, ఇవన్నీ కూడా మనసులో పెట్టుకొని మరి ఈ సమాజం మొత్తం కూడా శాంతియుతంగా ఉండేలా డిపార్ట్మెంట్ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ చూసుకోవాలి. తప్పకుండా ఆ భూమిపై టెంపుల్కి సంబంధించిన భూమి టెంపుల్కే ఇవ్వాలి. లేని ఎడల రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున తెలంగాణ ప్రాంతం మొత్తం కూడా కదిలొచ్చేలా బజరంగ్ నాయకులు దీనికి ఊరుకో.